Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్య కొన్ని సామాజిక మాధ్యమాల్లో వింటున్నాం, భవిష్యత్తులోని విశాఖపట్నం ఒక గోవా బెంగళూరు కలిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా విశాఖపట్నం రూపుదిద్దుకోబోతుంది అని చెప్పి ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో రావడం జరిగింది. దీనికి కారణం ఏంటి? బెంగళూరు అనేది టెక్నాలజీ పరంగా చాలా అభివృద్ధి చెందిన నగరం. అదేవిధంగా గోవా అనేది టూరిజం పరంగా చాలా అభివృద్ధి చెందిన ప్లేస్. ఈ రెండింటి కలబోతే విశాఖపట్నం భవిష్యత్తులో అవడానికి ఆస్కారం ఉందా అని చెప్పి ఈరోజు సామాజిక మాధ్యమాల్లో రావడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం? దీని గురించి మనం చూస్తే ఈరోజు విశాఖపట్నంలో చాలా భారీ ఎత్తున పెట్టుబడులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డాటా సెంటర్లకి ఇండియాలోనే ఒక హబ్గా తయారయ్యే దానికి ఎంతైనా అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు, దిగ్గజ సంస్థలన్నీ ఈరోజు విశాఖపట్నంకి రావడం జరుగుతుంది. టీసీఎస్, కాగ్నిజెంట్, విప్రో, ఇన్ఫోసిస్, ఈ విధంగా చాలా సంస్థలు అనేవి విశాఖపట్నంకి వచ్చి వాళ్ళ కార్యకలాపాలని మొదలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా గూగుల్, రిలయన్స్, మెటా అంటే ఫేస్బుక్, వీళ్ళందరూ డాటా సెంటర్ని విశాఖపట్నంలోని నిర్మించడానికి సమాయత్తమవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ల్యాండింగ్ కేబుల్ స్టేషన్ కూడా షిఫీ వాళ్ళు నిర్మించడం జరుగుతుంది. అంటే టెక్నాలజీ పరంగా, ఈ సాఫ్ట్వేర్ పరంగా చాలా వరకు అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ పరంగా చూసుకుంటే విశాఖపట్నం చుట్టుపక్కల చాలా భారీ ఎత్తున ఇండస్ట్రీస్ రావడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ఆల్రెడీ విశాఖపట్నంలో ఉన్నది. అదేవిధంగా విశాఖపట్నం దగ్గరలో నక్కపల్లిలో ఆర్సెలర్ మిట్టల్ నిప్పన్ వారు దాదాపు 1,00,000 కోట్ల పైన పెట్టుబడి పెట్టి దేశంలోనే అతి పెద్దదైన స్టీల్ ప్లాంట్ని నిర్మించడానికి ఆల్రెడీ ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ కూడా, ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా చాలా వరకు ఫార్మా కంపెనీలు ఇక్కడ భారీ ఎత్తున రావడం జరుగుతుంది. ప్రస్తుతం రాంబల్లి దగ్గర అతి పెద్దదైన నేవల్ బేస్ నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ కూడా చాలా భారీ ఎత్తున నిర్మించడం జరుగుతుంది. ఈ ఇండస్ట్రీస్ అన్నీ రావడంతో విశాఖపట్నం ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుంది, భవిష్యత్తులో తయారవుతుందని చెప్పడానికి ఏ విధంగా సంకోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇక టూరిజం విషయంలో తీసుకుంటే విశాఖపట్నంలో చాలా అందమైన బీచ్లు చాలా ఉన్నాయి. అదేవిధంగా విశాఖపట్నంకి అతి దగ్గరలో చాలా హిల్ స్టేషన్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అరకు, లంబసింగి, పాడేరు, అనంతగిరి ఇటువంటివన్నీ హిల్ స్టేషన్లుగా కూడా ఉన్నాయి. చాలా వరకు బీచ్లు కూడా చాలా అందమైన బీచ్లు ఉన్నాయి. ఈ విధంగా టూరిస్టుల్ని ఈ సిటీ అనేది చాలా బాగా అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇటు టూరిజం పరంగా, అటు టెక్నాలజీ పరంగా, రెండిటి పరంగా విశాఖపట్నం భవిష్యత్తులో చాలా అభివృద్ధి చెందుతుంది. అందుకనే ఈరోజు సామాజిక మాధ్యమాల్లో Goa plus Bengaluru is equal to Visakhapatnam అని చెప్పి చాలా వరకు కామెంట్లు రావడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇది నిజం అవ్వాలని మనం కోరుకుందాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.